అల్హమ్దుల్లా, పవిత్రమైన జుమ్మా ఈరోజు గుడ్ ఫ్రైడే. అల్హమ్దుల్లా. మరి ఇప్పుడు అరబీలో ఉన్నటువంటి ఖుత్బా చదివి వినిపించాను, విన్నాం. దాని తెలుగు అర్థం మరొకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమలు చేసేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని దువా చేద్దాం, దైవాన్ని వేడుకుందాం. ఇన్ అల్హమ్దులిల్లా. ఇన్ అల్హమ్దులిల్లా అంటే స్తోత్రం, పొగడ్త, ప్రశంస, ఆరాధన అనే అర్థాలు ఉన్నాయి. ఆరాధన అంటే ప్రార్థన. ఎవరికి చేయాలయ్యా? అర్థమైన తెలుగులో చెప్తే ఇంకా భక్తి. ఎవరికి చేయాలి? పుట్టిన వాళ్ళకి చేయాలా? పుట్టించే ఆయనకి చేయాలా? ఎవరికి చేయాలి భక్తి? మనల్ని సృష్టించిన వాడికి మనం భక్తి చేయాలా, ప్రార్థన చేయాలా, ఆరాధన చేయాలా? మనమే సృష్టించుకున్న వాళ్ళని దైవంతో సమానంగా నిలబెట్టి ప్రార్థన చేయాలా? ఈ ఒక్క విషయం అర్థమైతే మానవుడు జ్ఞానవంతుడు. ఈ ఒక్క విషయం అర్థమైతే, ఎందుకంటే ఈ భూమి ఆకాశాలని వాటి మధ్య ఉన్న సమస్తాన్ని మానవుడి మేలు కోసం, మానవుడి హితం కోసం నేను సృష్టించాను అని ఆ దైవం చెప్తున్నాడు. మానవుణ్ణి తన చేతులతో తయారు చేసుకున్నాడు ఆ దైవం. తన చేతులతో స్వహస్తాలతో భూమి మీద అన్ని రకాల మట్టిని తీసుకొని తయారు చేసి తన దగ్గరున్న ఆత్మలో ఒక ఆత్మని ముక్కు ద్వారా ఊదగా మొట్టమొదట మానవుడు ఆదాం గారు తయారయ్యారు, జీవుడయ్యాడు ఆయన. తల్లి తండ్రి లేకుండా మట్టితో బొమ్మను చేసి ప్రాణం పోశాడు ఆ దైవం మొట్టమొదటి మానవుడికి, ఆదం అలైహిస్సలాం గారికి. తల్లి తండ్రి అంటే స్త్రీ పురుషులు ఇద్దరు లేరు. ఆ తర్వాత స్త్రీయే లేకుండా స్త్రీని పుట్టించాడు దైవం. మన గ్రంథ ప్రజలు, సహోదరులు వీళ్ళకి బాగా తెలుసు, ఇజ్రాయిలీలకి, క్రైస్తవ సోదరులు అందరికీ తెలుసు, యూదులకు కూడా తెలుసు. స్త్రీ లేకుండా స్త్రీని పుట్టించాడు. ఏంటండి? స్త్రీ పురుషులు లేకుండా పురుషుణ్ణి పుట్టించాడు. అసలు స్త్రీ పురుషులు కాదు, భూమి మీద జీవరాశి అనేదే లేనప్పుడు భూమి ఆకాశాలను సృష్టించాడు. జీవరాశికి కావలసిన వాతావరణాన్ని సెట్ చేశాడు, ఆ దైవమే సెట్ చేశాడు. ఆ తర్వాత చూడండి, స్త్రీ పురుషులు లేకుండా పురుషుణ్ణి తయారు చేశాడు, స్త్రీ లేకుండా స్త్రీని తయారు చేశాడు, పురుషుడు లేకుండా పురుషుణ్ణి తయారు చేసే పని ఇంకోటి పెండింగ్ ఉంది, బాకీ ఉంది. ఏది? ఆదాం గారిని సృష్టించినప్పుడు. తర్వాత ఆ పని కూడా ఇజ్రాయిలీల్లో చివరిగా వచ్చినటువంటి ఈసా అలైహిస్సలాంని యేసుక్రీస్తు వారి ద్వారా పురుషులు లేకుండా పురుషుణ్ణి సృష్టించి ఆ పని కూడా పూర్తి చేశాడు. సృష్టించింది ఎవరయ్యా అంటే భూమి ఆకాశాల యజమాని, సర్వశక్తిమంతుడు, పైవాడు, ఆకాశాల పనులు ఆ దైవం అల్లా, అరబీలో చెప్తే అల్లా సుబ్హానహు వ తఆలా. ఈసా అలైహిస్సలాంని రూహ్ తన వాక్యం ద్వారా పుట్టించాడు యేసుక్రీస్తు వారిని దైవం. 4 పనులు కంప్లీట్ అయినాయి. ఇప్పుడు చెప్పండి, ఒక పెద్ద భాగాన్ని మన సోదరులు గ్రంథ ప్రజలు విస్మరించారట. ఏంట పెద్ద భాగం అనేది చెప్పుకోవడానికి ముందు ఇలా గుడ్ ఫ్రైడే కాబట్టి వాళ్ళకి మనకి సమాంతర విషయాలు తెలుసుకుందాం. సమాంతర విషయాలు తెలుసుకుందాం. భూమి ఆకాశాలని 6 రోజుల్లో సృష్టించిన దైవం ఒక్కడే అని గ్రంథ ప్రజలు నమ్ముతారు, మనము నమ్ముతాం. నమ్ముతామా నమ్మమా? నమ్ముతాం. దైవం ఒక్కడే అని గ్రంథ ప్రజలు నమ్ముతారు, మనము నమ్ముతాం. నమ్ముతున్నారా లేదా? ప్రపంచం మొత్తం వాళ్ళు ప్రపంచం అంతా ఉన్నారు, మనము ప్రపంచం అంతా ఉన్నాం. దాదాపుగా భూమండలం మొత్తం విస్తరించున్నారు గ్రంథ ప్రజలు, మనం కూడా ఉన్నాం. ఇస్మాయిల్ సంతానం, ఇసాక్ సంతానం. అది దీనికంటే ముందు గ్రంథంలో ఇంజీల్లో చెప్పడం జరిగింది. ఇంజీల్ అంటే ఇప్పుడు దాన్ని బైబిల్గా చెప్తున్నారు. దాంట్లో ఈ యొక్క ఇస్మాయిల్ అలై సంతానాన్ని కూడా నేను దీవిస్తానని చెప్పి దేవుడు సృష్టికర్త అయినటువంటి దైవం అరబీలో చెప్తే అల్లా సుబ్హానహు వ తఆలా మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ప్రకారం భూమి మొత్తం విస్తరించారు. ఆకాశంలో నక్షత్రాల వలె, భూమి మీద ఇసుక రేణువుల వలె ఇస్మాయిల్ సంతానాన్ని విస్తరింపజేస్తాను, వారిపై నా దీవెన ఉంది అంటాడు దైవం. ఓకే, ఈ సమాంతర విషయాలు. వారు పరలోకాన్ని నమ్ముతారు, మనము పరలోకాన్ని నమ్ముతాం. నమ్ముతాం నమ్మమా? నమ్ముతాం. దేవుడి ముందు సమాధానం చెప్పే రోజు వారు నమ్ముతారు, మనము నమ్ముతాం. మరి పెద్ద భాగాన్ని విస్మరించారు, ఎక్కడ తేడా వచ్చింది అనేటటువంటి విషయం మనం కొంచెం పరిశీలించితే ఈ యొక్క సూర్య ఆలి ఇమ్రాన్ నుంచి, దివ్య ఖురాన్ సూర్య ఆలి ఇమ్రాన్ నుంచి జాగ్రత్తగానండి. ఇమ్రాన్ స్త్రీ అంటే మరియమ్మ గారి తల్లి, ఇంకా పిల్లగాలు పుట్టలే, మరియమ్మ గారు పుట్టలేదు ఆమెకి. ఇమ్రాన్ స్త్రీ అంటే వాళ్ళ యొక్క వారసత్వంలో ఎవరైతే గొప్పలు ఉన్నారో వారి యొక్క సంతతి పేరుతోని పిలవటం జరుగుతుంది. ఆ యొక్క ఇమ్రాన్ స్త్రీ పిల్లలు లేరని ఆ దైవాన్ని అల్లా సుబ్హానహు తఆలా, అల్లా తాలాని అంటే అరబీలో చెప్తున్నాను, అచ్చమైన తెలుగులో చెప్తే సర్వశక్తిమంతుడైన దైవాన్ని ఆమె ప్రార్థన చేసింది. నాకు సంతానం లేదు, నాకు సంతానం ఇస్తే నువ్వు ఆ పుట్టిన సంతానాన్ని మగ సంతానం అడుగుతున్నాము.
నడుస్తున్నది కరెక్టేనా? మగ సంతానాన్ని అడిగితే దైవం ఆమెకి అమ్మాయిని ఇవ్వటం జరుగుతుంది. మగ పిల్లగాన్ని అడిగితే ఆడపిల్లని ఇచ్చాడు. సరే ఇస్తానన్నాడు, ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఆమె అంటుంది, మరియమ్మ గారి తల్లి అంటుంది, నేనేం మగ పిల్లగాన్ని అడిగాను, నువ్వేం నాకు ఆడపిల్లని ఇచ్చినావు, ఏంటి దైవమా అని అడుగుతుంది. అప్పుడు నీకు ఆడపిల్లని ఇవ్వాలా మగ పిల్లగాన్ని ఇవ్వాలా నాకు తెలుసు. సూర్య ఆలయంరా నుంచి, ఇదంతా దివ్యఖురాన్ నుండి మనం దివ్యఖురాన్లో ఉంది తెలుసుకుంటున్నాం. నాకు తెలుసు నువ్వు అన్న మాటని, నువ్వు ఏదైతే పుట్టిన తర్వాత ఆ యొక్క పుట్టిన సంతానాన్ని ఆ ప్రార్థనా మందిరానికి అప్పచెప్తున్నావో మొక్కుబడి చెల్లించుకో నువ్వు అని చెప్పి చెప్పడం జరిగింది. మొక్కుబడి చెల్లించుకోవడానికి సరే మరియమ్మ గారిని తీసుకుపోయి మరియమ్మ గారి తల్లి చిన్న వయసే పాలు మరిచిన తర్వాత ఆ మందిరానికి అప్పచెప్పడం జరిగింది. ఆ మందిరంలో వాళ్ళందరూ మందిర నిర్వాహకులు ఉంటారు కదా, వాళ్ళందరిలో జక్రే గారు కూడా ఉన్నారు. వారందరూ కలిసి ఈ అమ్మాయిని మరి ఎలా పోషించాలి, పోషణ బాధ్యత ఎవరు తీసుకుంటారు అనేటటువంటి విషయంలో వాళ్ళు మన లాటరీ పద్ధతిలో వాళ్ళ బాణాల సిస్టమ్ అంట, ఏదో మన పాచికల ద్వారా ఏదో ఉంటుంది, బాణాల సిస్టమ్ వేస్తే 3 సార్లు కూడా జక్రే గారే ఆ యొక్క మరియమ్మ గారి ప్రస్తావన ఆమెను చూసుకునేటటువంటి వచ్చింది. 3 సార్లు ఆమె పోషణ బాధ్యత జక్రే గారు చూసుకోవాలని వచ్చింది. 3 సార్లు బాణాలు వేస్తే 3 సార్లు కూడా అట్లే వచ్చింది. అప్పుడు ఏమవుతాడంటే జక్రే గారు బాబాయ్ అవుతాడు, బాబాయ్ వరుస అవుతాడు మరియమ్మ గారికి. ఇక ఆమెని ఒక గదిలో, ఆ మందిరం కాడనే ఒక గదిలో ఉంచి ఆహార పదార్థాలు అందించడం ఇవన్నీ కూడా ఆమె పెరిగి పెద్ద అవుతుంది. పెరిగి పెద్ద అవుతున్న క్రమంలో ఒకరోజు జక్రే గారు ఆ గదిలోకి ఆ అమ్మాయి ఉన్న గది దగ్గరికి ఆహారం తీసుకురాలేక తీసుకురావటానికి అడగటానికి దగ్గరకు వచ్చి చూసేసరికి ఆ మరియమ్మ గారి దగ్గర ఒక ఆహార పళ్ళెం ఉంది. ఏముందండి? ఆహార పళ్ళెం ఉంది. సూర్య ఆలీ ఇమ్రాన్ మీరు చదవచ్చు, నేను రిఫరెన్స్లు పంపిస్తాను మీకు. ఆయన ఒక్కసారిగా ఆశ్చర్యపోయి, నేనే నీకు ఆహారం ఇవ్వాలి, ఇంకా వేరే వాళ్ళు ఈ గదిలోకి రాకూడదు, మరి నేను ఆహారం తేలేదు. ఒకటి ఆశ్చర్యం. రెండో ఆశ్చర్యం ఏంటంటే ఆ కాలంలో ఆ ఏరియాలో పండని పండ్లు ఆ పళ్ళెంలో ఉన్నాయి. ఆ ఏరియాలో పండని పండ్లు ఆ పళ్ళెంలో ఉండేసరికి ఆయన ఆశ్చర్యపోయి, ఓ మరియం, ఈ పండ్లు నీ దగ్గరికి ఎలా వచ్చాయి అని అడిగాడు. అప్పుడు ఆమె అంటుంది, సర్వోన్నతుడైన ఆ దైవం, అరబీలో చెప్తే అల్లా సుబ్హానాహు వ తఆలా, ఆ పైవాడి దగ్గర నుంచి, ఆ దైవం దగ్గర నుంచి నాకు ఈ ఆహార పళ్ళెం వచ్చింది అని చెప్పి. అల్లాహు అక్బర్, అల్హమ్దులిల్లాహ్. అప్పుడు ఆయన ఆశ్చర్యపోయి జక్రే గారు అప్పటికే ముసలోడైపోయాడు.
ఆయన అంటున్నాడు, ఓ దైవమా, నీకు సాధ్యం కానిది ఏదీ లేదు. నాకేమో పిల్లగాలు లేరు, అర్థమవుతుందా? నా భార్య ముసలిది అయిపోయింది, నేను కూడా ముసలివాడిని అయిపోయాను. కానీ నా వంశం అనేది లేకుండా నిర్వీర్యం అయిపోతుంది. నాకు నీ అనుగ్రహం ద్వారా ఒక మగబిడ్డని నాకు అనుగ్రహించు, ప్రసాదించు అని చెప్పి ఆయన దువా చేయడం జరిగింది, ప్రార్థన చేయడం జరిగింది. అప్పుడు దూత వచ్చింది, జకరియా గారి యొక్క ప్రార్థన దైవం విన్నాడు, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా విన్నాడు. అని ఏమంటున్నాడంటే సమాధానంగా, నీకు ఒక కుమారుణ్ణి ఇయ్యదలిచాడు దైవం, అల్హమ్దుల్లా. అప్పుడు ఆయన ఆశ్చర్యపోతాడు, మరి ఏంటి నాకు గుర్తు? ఎందుకంటే ఈయన కటిక ముసలోడు అయిపోయాడు, ఈయన భార్య నెల నెల వచ్చే బహిష్టులు కూడా ఆగిపోయినాయి, ఉడికిపోయినాయి, ముసలిదైపోయింది, కొడుకు ఎలా పుడతాడు? అయినా సరే నాకు దైవం మీద, అల్లా మీద నమ్మకం ఉంది, పుడతాడు. మరి నా కొరకు ఏదైనా ఒక గుర్తుని నిర్ణయించమని నేను దైవాన్ని అడుగుతున్నాను. అంటే నీవు వరుసగా 3 రోజుల వరకు ప్రజలతో మాట్లాడలేవు, మోగోడిగా ఉంటావు. అది బైబిల్లో ఉంది, మోగోడిగా ఉంటావు, 3 రోజులుగా మాట్లాడలేవు, నీకు అదే గుర్తు. అప్పుడు నీ భార్య గర్భవతి అవుతుంది. అక్కడ చూడండి, ఒక అద్భుతం చేశాడు. ఈ యొక్క సంసార బంధం కలయిక ఉందంటే లేదు, కానీ అక్కడ జకరియా గారి భార్య గర్భవతి అయింది. ఆమె ముసలిది అయిపోయినా సరే గర్భవతి అయింది. 3 రోజులు ఈయన మాట్లాడలేకపోయాడు. ఆ తర్వాత దైవాన్ని ప్రార్థించండి, దైవం యొక్క శక్తి సామర్థ్యాల గురించి ప్రజలకు చెప్తూ ఉన్నాడు. ఆ తర్వాత యహియా అనే కుమారుడు యోహాను, ఆయన దీనికి గ్రంథ ఆ యొక్క భాషలో చెప్తే యోహాను పుట్టాడు జకరియా గారికి. మన యొక్క ఖురాన్ ప్రకారం అయితే సూర్య మరియంలో యహియా అలైహిస్సలాం యోహాను పుట్టాడు. ఆయన అంటున్నాడు, నేను పుట్టినరోజున, నేను పెరిగిన రోజున, పెద్ద అయిన రోజున, ప్రజలకి సందేశం అందించే రోజున, తర్వాత మరణించిన రోజున, మరణించి మళ్ళీ లేపబడే రోజున దైవం నన్ను ప్రవక్తగా నియమించాడు, ఆయన అనుగ్రహం నా మీద ఉంటుంది అని చెప్పి ఆయన తెలియజేశాడు. ఆ తర్వాత మరియమ్మ గారు ఈ యొక్క ఏకాంతంగా ఒక ప్రదేశంలో తెర కట్టుకొని దైవాన్ని ఆరాధిస్తూ ఉంది. దైవాన్ని ఆరాధిస్తున్న క్రమంలో ఏకాంతంగా ఉంది. ఒక దైవదూత మానవాకారంలో దైవం, సర్వశక్తిమంతుడైనటువంటి ఆ దైవం, అరబీలు చెప్తే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఒక దూతను పంపించాడు. దూత వచ్చింది మరియమ్మ గారి దగ్గరికి. దూతను చూసి మానవాకారంలో వచ్చింది. దూతను చూసి ఆమె భయపడ్డది. నేను భయపడుతున్నాను, ఆ దైవాన్ని వేడుకుంటున్నాను, నీ నుంచి రక్షించమని అని చెప్పి ఆమె ప్రార్థన చేస్తుంది, దువా చేస్తుంది. అప్పుడు ఆయన అంటాడు, ఆ దూత అంటుంది, నేను నీ దైవం పంపించిన దూతని మాత్రమే, నీకు ఒక పరిశుద్ధ పుత్రుణ్ణి ఇవ్వగలిగే శుభవార్తని తీసుకొని వచ్చాను నీ దైవం తరపు నుండి. ఏంటట? ఒక పరిశుద్ధ పుత్రుణ్ణి ఇవ్వటానికి దైవం నన్ను పంపించాడు. ఆ మాటని, ఆ తీపి కబుర్ని నేను నీ దగ్గరికి తీసుకొని వచ్చానంటే ఆమె ఒక్కసారిగా ఆశ్చర్యపోయి, నాకు కుమారుడు ఎలా పుడతాడు? నాకు ఏ పురుషుడు నన్ను తాకలేదే, నేను కూడా చెడు నడతగా నడిచేదాన్ని కాను, నాకు కుమారుడు ఎలా పుడతాడు అని దూతని ప్రశ్నిస్తుంది. అప్పుడు ఆ యొక్క దూత అంటుంది, అల్లాకి అంటే ఆ దైవానికి సమస్తము సాధ్యమే. ఇందాక చెప్పాను కదా, స్త్రీ పురుషులు లేకుండా మట్టితో తయారు చేసి మానవుడిని ప్రాణం ఊది, ముక్కు ద్వారా ప్రాణం ఊది మొట్టమొదటి మానవుడిని తయారు చేశాడు స్త్రీ పురుషులు లేకుండా. తర్వాత పురుషుడు లేకుండా స్త్రీ లేకుండా అవ్వని తయారు చేశాడు, అవ్వ అలైహిస్సలాంని. పురుషుడు లేకుండా పురుషుని తయారు చేయాలి. ఈ పని ప్రళయానికి సూచనగా, దైవశక్తికి నిదర్శనంగా ఆ దైవం ఈ పని చేయగోరాడు. అల్హమ్దులిల్లా. అంటే అప్పుడు ఆమె గర్భవతి అవుతుంది. నోటి ద్వారా ఆ యొక్క ఆత్మని, ఈసా అలైహిస్సలాం యేసుక్రీస్తు వారి ఆత్మని గర్భంలో వేయటం జరుగుతుంది. వెళ్ళిపోతుంది, దూత వెళ్ళిపోతుంది. ఈమె గర్భవతి అయింది. గర్భవతి చూస్తూ ఉండగానే నెలలు నిండినాయి, నెలలు నిండి. ఇదంతా కూడా సూరా మరియం నుంచి మీకు 19వ అధ్యాయం దివ్య ఖురాన్ చదవండి. ఖురాన్ చదవనోళ్ళు చదవండి, అర్థమవుతుందా? వాళ్ళ గురించి మనం ఎందుకు చెప్పుకోవాలనేటటువంటి మాటలు మనం మాట్లాడకూడదు. ఈ ఖురాన్లో ఉన్న మాటలు అర్థమవుతుందా? జ్ఞానం పెంచుకోవాలి. జ్ఞానం పెంచుకోకుండా వాళ్ళు వేరు మనం వేరు, వీళ్ళు వేరు వాళ్ళు వేరు అనే మాటలు మనం పరస్పరం అందరం అన్నలదమ్ములం. వాళ్ళేమో ధర్మానికి దూరం అయిపోయి ఉన్నారు, మనం ధర్మంలో ఉన్నాం. మనం కూడా ఆ మాటలు మాట్లాడితే ధర్మంలో ఉన్నా ధర్మంలో లేనట్టే, ఇస్లాంలో ఉన్నా ఇస్లాంలో లేనట్టే. అర్థమవుతుందా? నాది అని నాదేదో నేను చెప్పుకుందాం, నాదేదో గొప్పది అని ఇతరులది తక్కువది అనేటటువంటి భావన మనలో ఉండకూడదు. ఇది అల్లాది. అందరికీ గ్రంథాలు ఇచ్చాడు, అందరికీ ధర్మాన్ని ఇచ్చాడు. వాళ్ళు గ్రంథాలు వదిలేశారు లేదా గ్రంథంలో పెద్ద భాగాన్ని వదిలేశారు. అర్థమవుతుందా? వాళ్ళు దారి తప్పిపోయి ఉన్నారు చాలామంది గ్రంథ ప్రజలు. వాళ్ళని దారిలోకి తెచ్చే బాధ్యత మన మీద పెట్టాడు. ఉత్తమ సమాజం మీరే, 3:110లో చెప్తాడు. మీరు మంచిని చేయమని ఆజ్ఞాపిస్తారు, చెడు నుండి ఆపుతారు. మీరు సంస్కరణ చేయకపోతే, వారికి సందేశం అందించకపోతే మీరు కూడా దారి తప్పిపోయిన వాళ్ళు, మీరు కూడా వాళ్ళలాంటి వాళ్ళే అన్నాడు. అలా ఉందామా? అర్థమవుతుందా? ముస్లింలు ఏదో మనం సాహిబుల ఏదో మంది అని మొరవటానికి ఈ యొక్క ఈ గ్రంథాన్ని, ఈ ఇస్లాంని వారసత్వంగా, చివరి దైవ గ్రంథంగా, చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ద్వారా మనకి ఎందుకు ఇచ్చాడో మనం ఆలోచించాలి. వాళ్ళ గురించి మనకెందుకు? అవి అజ్ఞానం మాటలు, గ్రంథ జ్ఞానం లేని మాటలై, ఇస్లాం అంటే ఏంటో తెలియని మాటలై. ఆ మాటలు అనకూడదు మనం. ఆ మాటలు అన్నారంటే వాళ్ళకి గ్రంథ జ్ఞానం లేదు. ఏదో నామకార్థ ముస్లిం అయితే మాటలు మాట్లాడతారు. తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, సాయిబులాలకు పుట్టామా, సాయిబులాలకు పెరిగామా, సాయిబులాలకు మరణించామా, సాయిబుల ధర్మం, అబ్బా బిర్యానీలు చేసుకుని మంచిగా తిన్నామా, ఇది కాదు, ఇది కాదు. ఇది గ్రంథంలోనే చెప్పేది నేను. పూర్వ గ్రంథాలను ధృవీకరించడానికి ఖురాన్ వచ్చింది. అయినా నేను చెప్పిన స్టోరీ మొత్తం కూడా ఖురాన్లోదే.
కాబట్టి ఆమె పెరిగి పెద్ద అయింది. గర్భవతి 9 నెలలు నిండు చోళాలు అయిపోయింది. గర్భం దాల్చిన తర్వాత ఏకాంతంగా ఒకచోట తెరకట్టుకొని ప్రసవ వేదన పడుతుంది. ఖర్జూరపు చెట్టు దగ్గరికి చేరింది. ఆమె ఇలా దువా చేస్తుంది, ఇలా బాధపడుతుంది, అయ్యో ఈ నొప్పులు భరించలేకపోతున్నాను, నేను అసలు చనిపోయి ఉంటే పోయేదే ముందే, లేదు ఇప్పుడు ఈ పిల్లగాడిని అబ్బాయి అమ్మాయి పుడతారు కదా, ఈ సంతానాన్ని తీసుకొని నా జాతి వారి దగ్గరికి వెళ్ళాలి నేను, నీకు పెళ్ళే కాలేదు, నీ కొడుకు ఎలా పుట్టాడని వాళ్ళు అడిగితే నేనేం సమాధానం చెప్పాలి? ఈ రెండు బాధలు ఆమె మనసుని తొలిసివేస్తున్నాయి. యూదులు అసలే ప్రచండులు, వాళ్ళు ఏం నిందలేస్తారో, ఇంకా ఏమన్నా రాళ్లతో కొట్టే శిక్ష ఉంది, లేదా కొరడాలతో కొట్టే శిక్ష ఉంది. అసలు నేను వాళ్ళకి ఎట్ట సమాధానం చెప్పుకోవాలి ఏంటి? ఆ బాధ ఒకటి, ఈ నొప్పుల బాధ ఒకటి. అయితే దైవదూతను ఎమ్మటే దైవం పంపించాడు, నీ కళ్ళు చల్లబరుచుకో, ఆ ఖర్జూర పండ్లు తిను, ఖర్జూర పండ్లు ఉన్నాయి, ఖర్జూర పండ్లు తిను, నీ కళ్ళు చల్లబరుచుకో, ఆ మంచినీళ్ళు తాగు, నీవు ఓపికతో ఉండు, సహనంతో ఉండు, స్వర్గంలో పెద్ద సెలయేరు, పెద్ద గృహం నీ కోసం దైవం నిర్ణయించాడు. అర్థమవుతుందా? నిర్ణయించాడు. కాబట్టి నువ్వు ఈ సంతానాన్ని తీసుకొని, ఇక అబ్బాయి పుట్టాడు, ఈసా అలైహిస్సలాం యేసుక్రీస్తు వారు పుట్టాడు, ఈ అబ్బాయిని తీసుకొని నువ్వు నీ జాతి వారి దగ్గరికి వెళ్ళు. ఎవ్వరు ఏమడిగినా గుర్తుపెట్టుకోండి, ఎవ్వరు ఏమడిగినా కానీ 3 రోజుల వరకు, మళ్ళీ సేమ్ జకరయ్య గారికి ఏదైతే చెప్పారో, 3 రోజుల వరకు నువ్వు ఎవరితో ఏం మాట్లాడొద్దు, నీ యొక్క వ్యవహారం అంతా అల్లా చూసుకుంటాడు, నీ వ్యవహారం అంతా దైవం చూసుకుంటాడని చెప్పి దైవదూత చెప్పడం, ఆ పిల్లగాడు ఈసా అలైహిస్సలాం యేసుక్రీస్తు వారు పుట్టడం, ఆయన దైవదూత వెళ్ళిపోవటం, యేసుక్రీస్తు వారిని తీసుకొని వచ్చి అక్కడ ఉయ్యాల్లో వేసి అక్కడ కూర్చుంది ఆమె, మరియమ్మ గారు అక్కడ కూర్చుంది. ఇంతలోకే ఆ అమ్మాయిని ఎత్తుకొని వస్తుంటే వీళ్ళు వాళ్ళు చూస్తుంటారు కదా బజార్లో, వాళ్ళందరూ చూశారు. వాళ్ళు వీళ్ళు అంతా గుంపులు గుంపులు వచ్చారు ఇంటికి. ఇంటికి గుంపులు గుంపులు వచ్చి ఉయ్యాల్లో ఉన్న అబ్బాయిని చూసి మరియమ్మ గారి దగ్గరకు వచ్చి, ఓ మరియం, నువ్వు పెద్ద పాపమే చేశావు, ఓ హారూన్ సోదరి, నీ తండ్రి చెడ్డవాడు కాదే, నువ్వు గౌరవమైన వంశంలో పుట్టావు, నీ తల్లి చెడు నడతగల స్త్రీ కాదే, నువ్వు ఈ పాడు పని ఎందుకు చేశావు, ఈ పిల్లగాడిని పెళ్లి కాకతలకే ఈ పిల్లగాడిని కానీ తీసుకొచ్చి ఇంటికి ఎంత ధైర్యంగా వచ్చావు అని చెప్పి మొత్తం అందరూ కూడా చూటిపోటి మాటలు అంటున్నారు. అంటుంటే ఆమె ఏం మాట్లాడొద్దని ఆజ్ఞ ఉంది కదా, ఒక్కసారిగా ఎన్నది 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 అందరూ మాట్లాడిన తర్వాత ఆ ఉయ్యాలకిల్లు ఒక్కసారి ఇలాగా ఏలు పెట్టి ఆ చేయి పెట్టి ఉయ్యాలకిల్లు చూపించింది. ఉయ్యాలకెళ్ళి చూపించేసరికి ఆ గుంపు గుంపు ఆమెను అడిగే వాళ్ళందరూ వచ్చి ఉయ్యాల చుట్టుముట్టి, నువ్వు మాట్లాడమంటే ఉయ్యాలకెళ్ళి చూపిస్తున్నావేంది, ఈ పిల్లగాడితో మేమేం మాట్లాడాం అని చెప్పి అంటున్నారు. అంటుంటే అప్పుడు ఆ ఉయ్యాల్లో ఉన్న ఈసా అలైహిస్సలాం యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నారు, నేను దైవదాసుణ్ణి. ఈ మాట బైబిల్లో కూడా ఉందండి, దైవదాసుని, దాసుడు ఎప్పుడు యజమాని కానేరడు. పుట్టగానే ఉయ్యాల్లో మాట్లాడాడు ఆయన. ఇది ఖురాన్లో ఉన్నటువంటి అద్భుతం.
19వ అధ్యాయంలో ఉన్నటువంటి అద్భుతం. నేను అల్లా దాసుణ్ణి, అల్లా అంటే దైవం, సృష్టికర్త అయినటువంటి దైవం, భూమి ఆకాశాల యజమాని, నేను దైవదాసుణ్ణి అని చెప్పాడు ఆయన. నేను పుట్టినరోజున, నేను పెరిగిన రోజున ఆయన నా గ్రంథాన్ని ఇస్తాడు, జ్ఞానం ఇచ్చాడు. నా తల్లిని నన్ను పాషాణ హృదయనిగా చేయలేదు, నా తల్లి హక్కుని నెరవేర్చేవానిగా, తల్లికి విధేయుడిగా, దైవదాసుడిగా నా జీవితం గడిపే విధంగా నాకు ఆయన ఆశీర్వదించాడు. నేను మళ్ళీ పెరిగి పెద్ద అయిన తర్వాత సందేశం అందిస్తాను. ఆయన నాకు ప్రభువే, మీకు ప్రభువే, ఆయన నాకు దేవుడే, మీకు దేవుడే. ఆయన కోకొల్లల సార్లు చెప్పాడు. అదే పరిశుద్ధ బైబిల్లో కూడా ఉంటుంది, ఆయన నాకు దేవుడే, మీకు దేవుడు. యోహాను సువార్తలో ఉంటుంది. ఆయన మీకే కాదు తండ్రి, నాకు కూడా తండ్రి, నాకే కాదు తండ్రి, మీకు కూడా తండ్రి అని చెప్పాడు. ఆయన పెరిగిన తర్వాత ఆయన ఇచ్చిన సందేశం ఏందయ్యా అంటే దైవం ఒక్కడే. కానీ ఆయన మీద ప్రేమ ఎక్కువైపోయి మన సోదరులందరూ కూడా ఆ యొక్క దైవం ప్లేసు, పుట్టించేవాడి ప్లేసు ఈయనకు కూడా ఇవ్వటం జరిగింది. అదే దారి తప్పిపోవటం, అదే పెద్ద భాగాన్ని విస్మరించటం. దైవం ఎప్పటికీ మారడు, ఆయనకి సంతానం ఎవరు లేరు, దైవానికి సంతానం ఉండరు. లం యలిద్ వలం యులద్, అందరినీ దైవ కుమారులు అనడం జరిగింది. దైవ ఆత్మచే ఎంతమంది అయితే నడిపింపబడుతారో వారందరూ దేవుని కుమారులే. అర్థమవుతుందా? అక్కడ దావీదు గారిని కన్న కుమారుడు అనడం జరిగింది. ఇలా చూసుకుంటే ఆయన దైవం ఒక్కడే అని చెప్పాడు. నేను మరణించే రోజున, మరణించి మళ్ళీ లేపబడే రోజున దైవం నాపై శాంతి శుభాలు కురిపింపజేస్తాడు. ఉయ్యాల్లో ఉన్న పిల్లగాడు మాట్లాడాడు, ఆ మాట చెప్పేశాడు ఆయన. ఇక ఆయన పెరిగి పెద్ద అయిన తర్వాత ఇదే సందేశం ఇచ్చాడని చెప్పి తర్వాత వచనంలో ఉంటుంది. కాబట్టి అందరం కూడా పరస్పరం అన్నలదమ్ములం. దైవం ఎప్పటికీ మారడు. మారతడా? మారడు. ఆయనకు మూడే మూడు లక్షణాలు. ఆయన పుట్టించేవాడే కానీ పుట్టేవాడు కాదు. మీరు పుట్టినోని దేవుడిగా చేసుకుంటా అంటే మీ ఇష్టం. మీరు రేపు దేవుడి దగ్గర సమాధానం తీర్పు దినం రోజున ఈ సందేశం అందించే బాధ్యత మాత్రమే మాపై ఉంది. అదే సూర్య ఆలి ఇమ్రాన్ 3వ అధ్యాయంలో 64వ వచనంలో దివ్య ఖురాన్లో, గ్రంథ ప్రజలారా, మీకు మాకు సమానమైన ఒక విషయం వైపుకు రండి. అదేమిటంటే ఈ భూమి ఆకాశాలని 6 రోజుల్లో పుట్టించిన ఆ దైవాన్ని, మనుషులందరినీ పుట్టించిన ఆ దైవాన్ని తప్ప ఇంకెవరిని ఆరాధించకూడదు. ఈ మాటకి మీరు వైముఖ్యం కనబరిస్తే, విముఖులైతే, వ్యతిరేకులైతే, లేదు లేదు మా దేవుడు మాకే, మీ దేవుడు మీకే అని చెప్పి మీరు అనుకుంటే, మేము ఒకే ఒక్క దైవాన్ని ఆరాధించాము, ఆకాశాలపైన భూమి ఆకాశాలని సృష్టించినోడిని, మానవులందరినీ సృష్టించినోడిని, ఆ ఒకే ఒక్క దైవాన్ని ఆరాధించామనటానికి మీరే సాక్షులుగా ఉండండి. అర్థమవుతుందా? తీర్పు దినం రోజున మీరు సాక్షులుగా ఉండండి అనేటటువంటి విషయం చెప్పడం జరిగింది.
అదే పెద్ద భాగం. ఎవరైతే ఎంత చెప్పినా వినరో వారు శైతాన్ యొక్క ప్రభావానికి లోనై ఉన్నారు, అపవాది శోధనలో ఉన్నారు. అర్థమవుతుందా? ఏ గ్రంథ ప్రజలైనా ఎవరైనా అల్లాని తెలుసుకోవాలంటే, దైవాన్ని తెలుసుకోవాలంటే వారు ముందుగా ఒక మాట చెప్పాలన్నమాట. ఔజ్ బిల్లాహి మినష్ షైతాన్ రజీం అరబీలో చెప్తే, అదే తెలుగులో చెప్తే శపింపబడిన శైతాను బారి నుండి, శని బారి నుండి, సాతాను బారి నుండి నన్ను పుట్టించిన నా దైవమా నన్ను కాపాడు. ఇది మినిమం మీరు ఫస్ట్ ఒకసారి చెప్పాలి, తర్వాత ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చెప్పాలి. ఈ మాట అననంత వరకు మీ నెత్తి మీద నుంచి అపవాది, శైతాను, సాతాను, శని మీ నెత్తి మీద నుంచి పోదు. అది పోనంత వరకు మీకు దేవుడు ఎవరు అర్థం కాదు. అది దైవం యొక్క ఆజ్ఞ. అర్థమవుతుందా? ఈ మాట గ్రంథం చదివేటప్పుడు కూడా ఆ యొక్క శైతాను యొక్క ప్రభావం నుండి నన్ను రక్షించి ఈ గ్రంథం నాకు అర్థమయ్యేలా చేయని చెప్పి మనం దువా చేసుకోవాలి. అది 16వ అధ్యాయంలో ఉంది, 16వ అధ్యాయంలో నమల్లో ఉంది. కాబట్టి ఇంత మంచి మాటలు చెప్పుకునేటటువంటి అనుగ్రహాన్ని, అదృష్టాన్ని ప్రసాదించిన అల్లాకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరం కలిసిమెలిసి ఉండాలి. సత్యమేదో మీ ముందు పెట్టబడింది. సత్యం అసత్యం పగలు రాత్రిలాగా, పగలు ఎంత తేట తెల్లంగా ఉందో, రాత్రి ఎంత నిర్మానుష్యంగా చీకటిగా ఉందో, సత్యం అనేది ఇంత వెలుగుగా ఉంది, దేవుడు ఒకే ఒక్కడనేది. అసత్యం అనేది చీకటిగానే ఉంది. ఆ చీకట్లో ఉన్న వాళ్ళకి ఎలుగు ఎప్పుడు వస్తుందో, ఎలుగులోకి వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలియదు. అర్థమవుతుందా? దేవుడు ఒక్కడే అనేది వెలుగైన, జ్ఞానవంతమైన, శుభవంతమైన దైవ మార్గం. మరి చీకటి మార్గం అంటే దేవుడు ఎవరో తెలియక మేము నమ్మిన వాళ్ళమే దేవుడు, మాకు నచ్చినోడే దేవుడు, మాకు ఇష్టమైనోడే దేవుడు, మాకు రాజైనోడే మా దేవుడు అని చెప్పి వాళ్ళు అనుకుంటే వాళ్ళు ఇంకా చీకటిలోనే ఉన్నారు, వాళ్ళు ఎవరైనా సరే. కాబట్టి అందరికీ ఈ మాటలు అర్థమయ్యేలా చేయమని, సన్మార్గ భాగ్యాన్ని అనుగ్రహించమని. ఇహదిన సిరాతల్ ముస్తకీం, ఇహదిన సిరాతల్ ముస్తకీం, ఇహదిన సిరాతల్ ముస్తకీం. ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. శపింపబడిన శైతాన్ బారి నుండి మమ్మల్ని అందరినీ కాపాడి మాకు సన్మార్గ భాగ్యాన్ని, భూలోకంలో సాఫల్య మార్గాన్ని అనుగ్రహించమని వల్ల నీతో దువా చేస్తున్నాము. వాకిద్దాన్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.